హాయ్ ఫ్రెండ్స్, రీసెంట్గా వచ్చిన ఎంప్లాయ్మెంట్ న్యూస్ పదహారు ఇరవై రెండు మార్చి రెండు వేల ఇరవై నాలుగు మనకి ఐటీఐకి సంబంధించిన ఉద్యోగ అవకాశాలు చూసుకున్నట్లయితే ఫస్ట్ది మనకి naval dockyard apprenticeship school Mumbai నుంచి అప్రెంటిస్షిప్ నోటిఫికేషన్ అయితే రావడం జరిగిందనమాట. సో ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్ మనకి ఎంప్లాయ్మెంట్ న్యూస్ వచ్చిన మూడు రోజుల తర్వాత అంటే పదహారు అంటే పదహారు, పదిహేడు, పద్దెనిమిది, నాకు తెలిసి పంతొమ్మిదో తారీఖు నుంచి ఆన్లైన్ అప్లికేషన్స్ అనేవి స్టార్ట్ అవుతాయి. So friends, online application link అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ప్రస్తుతానికైతే ఓపెన్ కాలేదు, ఓపెన్ అయిన తర్వాత మీరు అప్లై చేయాల్సి ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇది మన ఛానల్ ఇండియన్ రిక్రూట్మెంట్ అప్డేట్స్ అనేది కేవలం ఐ.టి.ఐ వాళ్ళ కోసం మాత్రమే. ఐటీఐకి సంబంధించి ఎటువంటి ప్రభుత్వ ఉద్యోగాలైనా, ఎటువంటి అప్రెంటిస్షిప్ నోటిఫికేషన్ అయినా మీకు తెలియాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇక ఇందులో మనకి ఐ.టి.ఐ చేసిన వాళ్ళకి దాదాపుగా ఇరవై ట్రేడ్స్కి అనేవి నోటిఫికేషన్ అనేది రావడం జరిగింది. ఇక ఐ.టి.ఐ చేయకుండా ఫ్రెషర్స్ కూడా రెండు వేకెన్సీలకు అప్లై చేసుకోవచ్చు. అది రిగ్గర్ ఒకటి, అలాగే ఫోర్జ్ అండ్ ఈట్ ట్రేటర్ ఒకటి. సో ఫ్రెండ్స్, ఈ వీటి వీటికి ఇంకా ఐ.టి.ఐ చేయాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా టెన్త్ తర్వాత మీరు అప్రెంటిస్షిప్ పోర్టల్లో ఫ్రెషర్స్ కింద రిజిస్ట్రేషన్ చేసుకొని అప్లై చేయాల్సి ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇక వేకెన్సీస్ కనుక మనం చూసుకున్నట్లయితే మనకి electrician, electroflater, fitter, foundry man, mechanic diesel, instrument mech, machinist, M M T M, అలాగే పెయింటర్ జనరల్, ప్యాటర్న్ మేకింగ్ అంటే దీనికి కార్పెంటర్ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇక pipe fitter, electronics mechanic, mech mechanic refrigeration and A C, sheet metal worker, wood అంటే కార్పెంటర్, షిప్ రైట్ వుడ్ అనేది కూడా కార్పెంటర్ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఇక టైలర్ జనరల్, వెల్డర్ మనకి గ్యాస్ అండ్ ఎలక్ట్రిక్, అలాగే మ్యాసన్ బీసీ మనకి ఐసీ టీఎస్ఎం అనమాట. సో ఫ్రెండ్స్, ఈ పంతొమ్మిది రకాల వేకెన్సీస్కి టెన్త్ క్లాస్ కంప్లీట్ చేసిన తర్వాత ఐ.టి.ఐ కంప్లీట్ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇక నెక్స్ట్ మనకి ఇవి ఏవైతే రెండు వేకెన్సీలు ఉన్నాయి రెండింటికి కూడా ఎనిమిదో తరగతి వాళ్ళు, పదో తరగతి వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. సో ఫ్రెండ్స్, ఇక మనకి ఏజ్ చూసుకున్నట్లయితే ఈ నోటిఫికేషన్కి ఎటువంటి ఏజ్ రిలాక్సేషన్ లేదు. మన Ministry of Skill Development Entrepreneurship వల్ల అప్రెంటిస్షిప్ అనేది ఏజ్ రిలాక్సేషన్ అనేది తీసేయడం జరిగింది. కాకపోతే కొన్ని కొన్ని మనకి ఇండస్ట్రీస్ని అనుగుణంగా చేసుకొని కొన్ని పద్నాలుగు సంవత్సరాల నుంచే అప్లికేషన్స్ రిసీవ్ చేసుకున్నట్లయితే మరికొన్ని పద్దెనిమిది సంవత్సరాల నుంచి అప్లికేషన్స్ అనేవి రిసీవ్ చేసుకోవడం జరుగుతుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇక మీరు ఇంతకుముందు ఎక్కడ అప్రెంటిస్షిప్ అనేది చేసి ఉండకూడదు. ఫ్రెషర్స్గా కానివ్వండి, ఐ.టి.ఐ మీద కానివ్వండి, మీరు అప్రెంటిస్షిప్ చేసి ఉండకపోతే మీరు మీ ట్రేడ్లకు అప్లై చేసుకోవచ్చు అనమాట. సో ఫ్రెండ్స్, ఇక మనకి ఈ రిటర్న్ ఎగ్జామ్ ఏ విధంగా ఉంటుంది అంటే మనకి arithmetic, reasoning, general awareness, current affairs మీద మనకి రిటర్న్ ఎగ్జామ్ ఉంటుంది. సెలక్షన్ ప్రొసీజర్ అనేది ఫస్ట్ రిటర్న్ ఎగ్జామ్ ఉంటుంది. రిటర్న్ ఎగ్జామ్ కూడా అప్లై చేసిన వాళ్ళందరినీ పిలరు. వాళ్ళు దాదాపుగా వన్ is to three కానీ వన్ is to five కానీ వాళ్ళ కాల్కులేషన్ ప్రకారం వాళ్ళు ఎవరైతే సెలెక్ట్ అవుతారో, మెరిట్లో ఎక్కువ మార్కులు ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని మాత్రమే పిలుస్తారు. పిలిచి వాళ్ళకి రిటర్న్ ఎగ్జామ్ పెట్టడం జరుగుతుంది. తర్వాత స్కిల్ టెస్ట్ ఉంటుంది, తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. ఈ విధంగా సెలక్షన్ అనేది జరుగుతూ ఉంటుంది అనమాట. సో ఫ్రెండ్స్, ఇక మనకి ఐ.టి.ఐ చేసిన క్యాండిడేట్స్ అనేది షార్ట్ లిస్ట్ ఎలా చేయడం జరుగుతుందంటే ఎవరికైతే పర్సంటేజ్ అనేది టెన్త్ క్లాస్లో, సారీ నాన్ ఐ.టి.ఐ వాళ్ళని టెన్త్ క్లాస్లో ఎవరికైతే ఎక్కువ పర్సంటేజ్ వచ్చిందో వాళ్ళని సెలెక్ట్ చేయడం జరుగుతుంది. తర్వాత డేట్ ఆఫ్ బర్త్ని కూడా వీళ్ళు దాంతో కొంచెం మ్యాచ్ చేసి ఈ విధంగా తీయడం జరుగుతుందన్నమాట. సో ఫ్రెండ్స్, మనకి <clears throat> general information కనుక చూసుకున్నట్లయితే మన ఫాలోయింగ్ ఇన్స్ట్రక్షన్స్ అన్ని కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అవ్వడం జరిగింది. మనం ఖచ్చితంగా ఆన్లైన్లోనే అప్లై చేయాలి. Das apprenticeship Mumbai dot recruit India dot ఇన్కి వెళ్ళి మీరు అప్లై చేయాల్సి ఉంటుంది. ఇంక ఎటువంటి అప్లికేషన్ కూడా వాళ్ళకి పంపించవలసిన అవసరం లేదు. కాకపోతే ఫస్ట్ మీరు అప్రెంటిస్షిప్ పోర్టల్లో రిజిస్ట్రేషన్ అయితే ఖచ్చితంగా చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, iti చేసిన ప్రతి ఒక్కరికి ఇది మంచి అవకాశం, ప్రతి ఒక్కరు కూడా యూటిలైజ్ చేసుకోండి. ఇక మీరు ఆన్లైన్ అప్లై చేసేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, వీళ్ళు ఏదైతే మనకు ఫోటో ఇచ్చారో ఫోటో అనేది బ్యాక్ సైడ్ ఖచ్చితంగా వైట్ బ్యాక్గ్రౌండ్ మాత్రమే ఉండాలి. అది మనకి ట్వంటీ కేబీ కన్నా తక్కువ ఉండాలి, జేపీజీ జేపీజీ ఫార్మేట్లోనే ఉండాలి. సో ఫ్రెండ్స్, ఈ విధంగా next tenth class mark list మీద అలాగే ఆధార్ కార్డు మీద ఒకటే డేట్ ఆఫ్ బర్త్ ఉండాలి. తర్వాత ఎవరైతే ఎయిత్ క్లాస్ మీద అప్లై చేస్తారో వాళ్ళు ఎయిత్ క్లాస్ సర్టిఫికేట్ పెట్టవలసి ఉంటుంది. లేదంటే టెన్త్ క్లాసు iti ఇంక ఈ సర్టిఫికేట్లు పెడితే సరిపోతుంది అనమాట. ఇక మనకి లాస్ట్ డేట్ ఫస్ట్ డేట్ ఎలా అంటే అంటే online apply starting last date ఎలా అంటే మనకి ఆ థర్డ్ డే మనకి ఏదైతే ఎంప్లాయ్మెంట్ న్యూస్ వచ్చిందో ఎంప్లాయ్మెంట్ న్యూస్ సిక్స్టీన్త్ వచ్చింది కాబట్టి దాదాపుగా నైన్టీన్త్ నుంచి అప్లికేషన్ అనేది స్టార్ట్ అయింది అనుకోండి. నైన్టీన్త్ ఉదయం పది గంటల నుంచి మనకు స్టార్ట్ అయినట్లయితే కరెక్ట్గా ట్వంటీ వన్ డేస్ ఉంటుంది. నైన్టీన్త్ నుంచి మీరు ట్వంటీ వన్ డేస్ కాల్కులేట్ చేసుకోండి. ఇది డాక్యార్డ్ అప్రెంటిస్షిప్కి అప్లై చేయడానికి లాస్ట్ డేట్ అనమాట. ఎవరు లాస్ట్ డేట్ వరకు వెయిట్ చేయకండి, వీలైనంత తొందరగా అప్లై చేయండి. అంటే ఎప్పుడు కూడా మనం ఫస్ట్ డేట్లో అప్లై చేయకూడదు, లాస్ట్ డేట్లో అప్లై చేయకూడదు. ఫస్ట్ డేట్లో అప్లై చేసినట్లయితే ఏమైనా మనకు తెలుసో తెలియకో మిస్టేక్స్ జరుగుతుంటాయి కాబట్టి ఫస్ట్ డే అప్లై చేయకుండా మనకి యూట్యూబ్లో ఈరోజు చాలా ఛానల్స్ ఉన్నాయి, మన ఛానల్ అనే కాదు, ఏదో ఒక ఛానల్లో how to apply video ఉన్నట్లయితే దాన్ని బాగా చూడండి. చూసి వాళ్ళు ఏ విధంగా అప్లై చేశారో చూసి ఆ విధంగా స్టెప్ బై స్టెప్ అప్లై చేయండి. మీకు నోటిఫికేషన్ వచ్చిన వెంటనే మీ దగ్గర డాక్యుమెంట్స్ సరిగా ఉన్నా లేకున్నా ఏదో అప్లై చేసేయాలని కంగారులో అప్లై చేసినట్లయితే మీరు ఒక మంచి నోటిఫికేషన్ కోల్పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎప్పుడు ఫస్ట్ కూడా అప్లై చేయకూడదు. ఇక లాస్ట్ ఎందుకు అప్లై చేయకూడదంటే ఆ రోజు చాలా ఎక్కువ మందికి అప్లై చేద్దామని చెప్పేసి కసి వస్తుంది అనమాట. ఇక లాస్ట్ రోజు చాలా ఎక్కువగా రష్ అయిపోయింది అనుకోండి, మన అప్లికేషన్ అనేది రిసీవ్ చేసుకోవడానికి సిస్టమ్ యాక్సెప్ట్ చేయదు. అప్పుడు మనకు కూడా మంచి అవకాశం కోల్పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఇటువంటివన్నీ దృష్టిలో ఉంచుకొని ఎప్పుడు కూడా ఫస్ట్ డేట్లో అప్లై చేయకండి, లాస్ట్ డేట్లో అప్లై చేయకండి. మిడిల్ డేట్ ఏదైతే ఉంటుందో అందులో ఖచ్చితంగా మీరు అప్లై చేసినట్లయితే మీ అప్లికేషన్ ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళకి రీచ్ అవుతుంది. Okay friends, thank you for watching. ఇటువంటి అప్డేట్స్ అన్ని మీరు తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే నేను ఎక్స్ప్లెయిన్ చేసే విధానం మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. Okay friends, thank you for watching. Have nice day.